ఈ రోజుల్లో ఒక చదువుకున్న వ్యక్తి వ్యవసాయం చేయాలంటే అదొక ఏదో చిన్నతనంగా ఫీల్ అవుతుంటాడు. అదే ఒక వ్యక్తి, ఆ వ్యక్తి ఎవరో కాదు, నా ఫ్రెండ్, చదువుకొని తన తల్లిదండ్రులు చేసే కష్టాన్ని చూడలేక ఒక వ్యవసాయదారుడిగా మారాడు. అతను ఎవరో కాదు, నా friend Venkat. Hi Venkat.
Hi.
Venkat, చెప్పు ఇప్పుడు నీ మాటలలో నువ్వు ఎందుకు వ్యవసాయదారుడిగా మారావు?
నేను హాయ్ అండి, నా పేరు వెంకట్.
కెమెరా.
నేను చిన్నప్పటి నుంచి మా నాన్న వ్యవసాయం చేస్తూ ఉండేవాడు. అంటే పదిహేను సంవత్సరాల నుంచి మా ఇద్దరిని, మేమిద్దరం అన్నదమ్ములము.
ఓకే.
ఇద్దరమైతే మా ఇద్దరిని చదివించుకుంటూ ఆయన రోజు కూలి పని చేసుకుంటూ వ్యవసాయం చేసుకునేవాడు అనమాట. మేము ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత కూడా మా నాన్న వ్యవసాయం చేస్తూనే ఉన్నాడు.
ఆ, ఓకే. నువ్వు ఎంతవరకు చదువుకున్నావు వెంకట్ చెప్పు?
నా డిగ్రీ అయిపోయిందండి. డిగ్రీ బీకామ్.
డిగ్రీ అయిపోయిందా? ఇంతకుముందు ఎప్పుడైనా జాబ్ చేసావా? ఓకే. అనుకుని వ్యవసాయం చేయడానికి కారణం ఏంటి?
ఇప్పుడు జాబ్ మానుకొని వ్యవసాయం చేయటం అంటే ఎక్కడికి వెళ్ళినా కానీ పదిహేను ఇరవై వేలు ఇస్తున్నారండి.
ఉమ్,
ఇరవై వేలు అంటే రూమ్ రెంట్కి నాలుగు వేలు, మన ఖర్చులని అవన్నీ తీసేస్తే మనకు వచ్చేది ఎంత, ఎనిమిది వేలు ఆరు వేలు మిగులుతుంది.
ఓకే.
అదే వ్యవసాయం చేసుకుంటూ తల్లిదండ్రులు ఇంటి ఇంటి దగ్గర ఉంటే తల్లిదండ్రులను చూసుకుంటాం కదండి.
ఓకే. అవునవును.
తల్లిదండ్రులు చూసుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ ఉంటాం.
ఉమ్,
దాని వచ్చే సంపాదనతో కుటుంబాన్ని పోషించుకుందామని వ్యవసాయంలోకి వచ్చాం.
ఓకే. అంటే నీకు వ్యవసాయం చేయడం వల్ల నీకు అంటే నీతో పాటు తిరిగిన ఫ్రెండ్స్ అంటే నిన్ను చిన్న చూపుగా చూడలేదా? అంటే కొంతమంది ఇప్పుడు అట్లా అనుకుంటారు కదా, నేను చదువుకున్నాను, ఓ నేను సపోజ్ నేనే ఉన్నాను, నేను పీజీ చేసా, నేను పీజీ చేసా, వ్యవసాయం గురించి నాకు తెలియదు.
అవును.
ఇప్పుడు నీతో కూడా తిరిగే ఫ్రెండ్స్ వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఈడేంద్ర చదువుకొని ఇట్లా అట్లాంటి ఏమని అనుకుంటారా?
అనుకుంటారు తప్పకుండా.
ఓకే. అంటే ఏమనుకుంటారు?
ఏందిరా వీడు డిగ్రీ దాకా చదువుకొని ఏదో ఒక ఉద్యోగం అంటే బయటికి వెళ్తే ఎంతో కొంత ఇస్తారు కదా, ట్వంటీ ట్వంటీ ఫైవ్ అలా ఇస్తారు కదా, ఇక్కడుండి పొలం మట్టి విసుక్కుంటా పొలం పని చేయడం ఏంటని చాలామంది అన్నారు.
ఉమ్, ఓకే. ఇప్పుడు సరే, నువ్వు జాబ్ మానుకొని వ్యవసాయం చేస్తున్నావు. వ్యవసాయం చేసేటప్పుడు అంటే నీకు తెలియదు కదా ఫస్ట్లో వ్యవసాయం అంటే నువ్వు ఎలా అట్ ఫ- అనవసరంగా జాబ్ వదిలేసి వచ్చాను అనుకున్నావా, లేకపోతే నీకు ఇష్టంగా నేర్చుకున్నావా?
నేనైతే ఇష్టంగా నేర్చుకున్నాను.
ఎలా, ఎవరు నేర్పించారు?
మా నాన్న.
మీ నాన్నతో పాటు ఉండి ఇష్టంగా వ్యవసాయం నేర్చుకున్నావు.
నేర్చు చిన్నప్పటి నుంచి చదువుకున్నప్పుడు అప్పుడప్పుడు చేను దగ్గరికి వెళ్తున్నా కదా, పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు మా నాన్న పలానా మందులు కొట్టడం, పలానా చేను ఎలా చేయాలి అని చెప్తుంటాడు కదా, దాన్ని బట్టి ఇంక మనం డైలీ.
ఉమ్, ఓకే. ఆ, ఓకే.
సరే, ఇప్పుడు నువ్వు మామూలుగా మీ నాన్న నీకు చిన్నప్పటి నుంచి నేర్పించినాడు అన్నావు కదా, నేర్పిస్తే నేను చేసి నేర్చుకున్నాను వ్యవసాయం అని చెప్పినావు. ఇప్పుడు నీ సొంతంగా మీ నాన్న హెల్ప్ లేకుండా, ఇంకా ఎవరి హెల్ప్ లేకుండా నువ్వు వ్యవసాయం చేయగలవా?
ఎస్, చేయగలను,
ఖచ్చితంగా చేస్తావా?
ఖచ్చితంగా.
ఎలా అంటే?
మొన్న రీసెంట్గా రెండు ఎకరాలు మిర్చి వేసాను.
ఉమ్, నీ సొంతంగా?
నా సొంతంగా మిర్చి వేసాను, పండించా.
ఆ, ఓకే. ఉమ్,
పండించి మొన్న మార్కెట్కి తీసుకెళ్ళి అమ్మాను.
ఓకే. ఇప్పుడు ఫస్ట్ నుంచి స్టార్టింగ్ అంటే స్టార్టింగ్ ఏం చే- ఏం చేయాలి? ఫస్ట్ మిర్చి నాటాలంటే స్టార్టింగ్ నుంచి ఏం చేయాలి?
మిర్చి నాటాలంటే ముందు మిరప విత్తనాలు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి మనం నర్సరీలలో పెంచుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే. ఆ,
పెంచుకున్న తర్వాత అవి థర్టీ డేస్కి వచ్చేసింది.
ఉమ్,
వచ్చిన తర్వాత మనం నాటుకోవాలి.
ఉమ్.
యథావిధి నాటుకుని దానికి ఎరువులు, మందులు కొట్టుకోవటం, నీళ్ళు కట్టుకోవడం, టయానికి టైం టు టైం చేసుకుంటూ ఉన్నాం.
పెట్టి మిరప వేసావు కదా, ఆ మిరపకి నువ్వు నీకు ఎంత పెట్టుబడి అయింది?
పెట్టుబడి ఇప్పుడు ఫస్ట్ మిర్చి నాటడానికి అయితేనేమి, మందులకైతేనేమి, ఎరువులకైతేనేమి, సేద్యానికి అయితేనేమి మొత్తం ఒక లక్ష యాభై వేలు వచ్చింది.
ఉమ్, ఓకే.
లక్ష యాభై వేలు వచ్చింది. మామూలుగా మందులు కొడతాం కదా, అదొక యాభై వేలు వచ్చింది. మొత్తం టూ ల్యాక్స్ వచ్చింది.
టూ ల్యాక్స్ పెట్టుబడి పెట్టినావు నువ్వు నీ సొంతంగా టూ ల్యాక్స్ పెట్టుబడి పె- ఇప్పుడు నీకు మొత్తం ఇప్పుడు పంట ఎంత చేతికి వచ్చింది?
టూ నా సొంతంగా. ఇప్పుడైతే నాకు నాలుగు లక్షల దాకా వచ్చింది.
నీకు మొత్తం నాలుగు లక్షల దాకా వచ్చింది.
నాలుగు లక్షలు వచ్చింది.
నాలుగు లక్షలు అంటే నువ్వు పెట్టిన దానికన్నా డబుల్ వచ్చింది.
డబల్ వచ్చింది.
నువ్వు నీవు జాబ్ మానుకొని వ్యవసాయం చేస్తున్నందుకు నీకు లాభమా నష్టమా?
లాభమే.
ఇప్పుడు నువ్వు జా నీకు జాబ్లో సాటిస్ఫాక్షన్ ఉందా? నీ నువ్వు ఎన్నుకున్న వ్యవసాయంలో మీ నాన్నకి సహాయం చేసుకుంటూ నువ్వు వ్యవసాయం చేస్తున్నావు కదా, నీకు దాంట్లో హ్యాపీనెస్ ఎక్కువ ఉందా?
నాకు దీంట్లోనే హ్యాపీగా ఉందండి, వ్యవసాయంలో.
ఓకే. వ్యవసాయంలో
ఎందుకంటే ఇప్పుడు జాబ్ చేసిన మనకు ఎక్కడైనా జాబ్ చేసినా కానీ ఇరవై వేలు అలా ఇస్తారు కదండి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు వ్యవసాయం చేసుకున్నాం అనుకో, ఇప్పుడు ఇరవై వేలు వచ్చింది అనుకో, దానికి డబల్ వచ్చింది అనమాట.
ఓకే.
ఇంటి దగ్గర చేసి
అంటే నువ్వు జాబ్ మానుకొని వ్యవసాయం చేసినందుకు నీ ఫ్యామిలీ తోటి కలిసి, నీ మ్యారేజ్ అయిందా?
హ్యాపీగా ఉండ. మ్యారేజ్ అయింది, పిల్లలు
పిల్లలు ఉన్నారా? ఆ, ఓకే. నీ ఫ్యామిలీ తోటి, మీ అమ్మ నాన్నతోటి, మీ పిల్లలతోటి కలిసి ఉన్నావు.
చూసి కలిసి ఉంటూ వ్యవసాయం
కలిసి ఉంటూ వ్యవసాయం చేసినావు. ఆ వ్యవసాయంలో నీకు మంచి సంపాదనే వచ్చింది.
మంచి సంపాదన వచ్చింది.
జాబ్ మానుకున్నాను అన్న రిగ్రెట్ ఫీలింగ్ నీకు రాలా.
అసలు లేదు.
ఇప్పుడు నీకు మంచి ఫ్యామిలీతో బాగానే ఉంటుంది. నా ఒక చిన్న క్వశ్చన్. ఇప్పుడు నీ పంట నీకు చేతికి వచ్చింది, మొత్తం నీకు లాభం వచ్చింది అని చెప్పినావు, ఓకే. కాకపోతే నేను నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, నీ పంట చేతితో తీసుకొని నువ్వు మార్కెట్కి వెళ్ళినప్పుడు, అంటే ఇప్పుడు కొంతమంది ఉంటారు కదా, ఇప్పుడు మార్కెట్లో కొంతమంది అప్రమత్తంగా ఉంటారు. అంటే అట్లా నేను వాడు మనకు మార్కెట్ ఒక రేట్ ఇస్తే వీడు ఒక రేటు చెప్తాడు, మనకు ఒక రేటు చెప్తాడు.
వాడకూడదు.
అంటే ఈ మధ్యలో వీడు అమౌంట్ కమిషన్ తీసుకుంటాడు కదా, అట్లాంటివి ఏమన్నా నీకు ఎదురయ్యాయా? డైరెక్ట్గా నువ్వు మార్కెట్కి పోయినప్పుడు నీకు ఇలాంటి సం ఇలాంటి సంభవం ఏమైనా ఎదురైందా?
జరిగింది.
ఎట్లాగా?
ఇప్పుడు మనము మార్కెట్కి తీసుకెళ్తాం కదా, మార్కెట్కి తీసుకెళ్ళినప్పుడు అక్కడ మధ్యవర్తులు ఉంటారు అన్నమాట, దళారులు అనేవాళ్ళు.
ఓకే. ఓకే. అదే అదే.
వాళ్ళు ఏం చేస్తారనంటే మార్కెట్లో ఎంత రేటు ఉంటుందో, ఇప్పుడు మార్కెట్లో ట్వంటీ టూ ట్వంటీ ఉన్నదనుకో, వాళ్ళు ఏం చేస్తారంటే పదిహేడు వేలు పదహారు వేలకు అలా అలా కొంటారన్నమాట.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్.
అలా కొనేది రైతులను అలా మోసం చేస్తారు. ఖచ్చితంగా
అంటే ఇప్పుడు నువ్వు చెప్పొచ్చేది ఏంటంటే రైతుల్ని జాగ్రత్తగా ఉండమంటున్నావు.
రైతులు జాగ్రత్తగా ఉంటారు,
పంట తీసుకొని మార్కెట్కి వెళ్ళేటప్పుడు మధ్యవర్తులతో మోసపోకుండా జాగ్రత్తగా ఉండమని చెప్తున్నావు.
మధ్యవర్తులతో మోసపోతాం, జాగ్రత్తగా ఉంటాం.
యూత్ అంటే మన లాంటి వాళ్ళు కొంతమంది ఒక రైతుని చూడంగానే ఒక రైతుని చూడంగానే అరే వాడా రైతా వ్యవసాయం చేసుకుంటారా, ఏ నేను డాక్టర్ చదివిన ఎంబీఏ చదివిన ఇట్లా అనుకుంటారు కదా. ఇట్లా అనుకునే వాళ్ళకి, ఒక రైతుని తక్కువ చూ- చూపు చూసే వాళ్ళకి నువ్వేమని చెప్పగలవు? అంటే నీ ఉద్దేశంలో నువ్వేం చెప్పగలవు ఆ యువకులకి, ఏం చెబుతావు అలాంటి వాళ్ళకి?
నా ఉద్దేశంగా
ఎందుకు ఎందుకంటే నువ్వు కూడా ఒక యూత్ కాబట్టి ఏం చెప్పగలవు చెప్పు.
ఫస్ట్లో నేను కూడా వ్యవసాయం అంటే చిన్న చూపు చూశాను.
ఓకే.
ఏ అమ్మ ఏముంది వ్యవసాయం అంటే ఏముందిలే అని అనుకున్నాను ఫస్ట్.
ఉమ్.
తర్వాత మా నాన్నతో పాటు వెళ్ళినప్పుడు కూడా ఇది వ్యవసాయం అంటే ఏముందిలే, మా నాన్న కష్టపడుతుంది కదా రోజు వస్తుండు పోతుండు అని అనుకున్నాను.
ఓకే. ఉమ్, ఉమ్.
తర్వాత నేను ఇప్పుడు వ్యవసాయం చేయడం మొదలుపెట్టిన తర్వాత వ్యవసాయం అంటే ఉంటాయి కదా, ఉదయాన్నే లేయటం, పోయి పొలానికి పోయి నీళ్ళు కట్టుకోవడం, మళ్ళీ అర్ధరాత్రి రెండు అయిద్దో మూడు అయిద్దో అప్పుడు వెళ్ళి టైమింగ్స్ అనేది ఉండదు, ఎప్పుడంటే ఇప్పుడు వస్తుంది కరెంటు, అప్పుడు వెళ్ళి చేతికి నీళ్ళు కట్టుకోవడం, ఎన్నో బాధలు ఉన్నాయి, కరెంటు పోవడం అలా దగ్గరుండి చూసిన అనమాట.
ఓకే. ఉమ్, ఉమ్. అదే ఉమ్. అదే టైమింగ్స్ అనేది ఉండవు. మోటార్లకి ఇచ్చే టైమింగ్స్ వేరే ఉండవు. ఆ, ఓకే. ఓకే. అవన్నీ నువ్వు దగ్గరుండి చూసినానంటావు. ఉమ్, ఇంకా
ఇప్పుడు అర్థమవుతుంది అన్నమాట, అమ్మ వ్యవసాయం అంటే ఏంది ఇంత అని.
ఇప్పుడు ఒక రైతుని నువ్వు
తక్కువ అంచనా వేసి మాట్లాడకూడదు,
ఒక తక్కువ అంచనా వేయకుండా వాళ్ళని గౌరవించాలని చెప్తావు ఫైనల్గా.
గౌరవించాలి.
సరే వెంకట్, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చావు. ఎంతమందో యువకులకి నువ్వు ఒక ఆదర్శంగా నిలబడుతున్నావు. ఉమ్, వచ్చిన ఈ సమయాన్ని మాకు కేటాయించినందుకు ధన్యవాదాలు. ఏంటంటే ఇప్పుడు ఆ, నా ఫ్రెండ్ చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే మనం ఎప్పుడూ ఒక ఒక రైతుని కించపరచకూడదు. రైతునే కాదు ఎవరినైనా. అంటే ఇప్పుడు వాళ్ళు చేసే పనిలో వాళ్ళని ప్రోత్సహించాలి కానీ వాళ్ళని ఎప్పుడు కించపరిచినట్టు మనం మాట్లాడకూడదు. ఎందుకంటే వాళ్ళు చేసే పని ఎవరిష్టం వాళ్ళది. మనం నువ్వు అది చేస్తావు నువ్వు చేస్తావు మనం అనలేము. అలాగే ఒక రైతు కూడా, ఆ రైతే లేకపోతే మనకి ఏమి లేదు. ఒక రైతు పండించకపోతే మనం తినటానికి తిండి లేదు, ప్రపంచంలో ఎక్కడా లేదు. అలాంటి రైతుని మనం ఎప్పుడు కించపరచకూడదు. రైతు లేకపోతే రాజ్యమే లేదు. దయచేసి రైతుని గౌరవించండి.
Please do subscribe Mahesh Usthela YouTube channel, share and subscribe. Share చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.